గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వీక్షక బాంధవులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. సనాతన ధర్మంలోనే అత్యంత ప్రేమ చూపించే భగవంతుడు సదాశివుడు. సదాశివ పేరులోనే ఉంటుంది. ఎవరు ఏ విధానంగా పిలిచినా తత్క్షణంలో ఆ భగవంతుని ఆశీస్సులు వస్తాయి అంటే ఆ పరమేశ్వరుని ఆశీస్సులే. బోళాశంకర అనే మరొక నామం కూడా ఉంటుంది పరమేశ్వరుడికి. ఎందుకు ఈ నామం వచ్చింది అంటే దేవదానవ మానవ అనే వ్యత్యాసం లేకుండా భక్తితో ప్రేమతో నువ్వే నాకు దిక్కు అంటే ఎనుకు ముందు ఏమి ఆలోచించకుండా వరాలని అందించే ఏకైక మహానుభావుడు అంటే సాక్షాత్ పరమేశ్వరుడు మాత్రమే. ఈరోజు పరమేశ్వరుల వారు జన్మించిన రోజు, ఈరోజు లింగోద్భవం అవతరించిన రోజు, ఇదే రోజు పరమేశ్వరుల లీల ప్రపంచమంతా సాటిన రోజు, ఇదే రోజు పరమేశ్వరుడు విషకంఠగా మారిన రోజు ఈ రోజే. మరియు ఈరోజు బ్రహ్మ విష్ణువులు కూడా ఆ పరమేశ్వరుని శక్తిని పరీక్షించిన రోజు ఈ రోజే. పార్వతీదేవితో వివాహం జరిగినది, గిరిజా కళ్యాణం జరిగినది, సతీదేవితో కళ్యాణం జరిగినది. అనగా పరమేశ్వరుడికి జీవితంలో పరీక్ష కాలం అయ్యుండొచ్చు, సంతోషకాలం అయ్యుండొచ్చు. ఇటువంటి ప్రతి ఒక్క కాలము కూడా మాఘమాసంలో వచ్చే ఈ ఒక మహాశివరాత్రి అత్యంత శ్రేష్టమైనది పరమేశ్వరుడికి. ఇటువంటి శ్రేష్టమైన రోజు ఈ భూలోకమంతా కూడా శివగణాలు, దేవదానవ మానవులు అందరూ కూడా శివునికి ఆరాధించే రోజు ఈ మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి పర్వదినం ఈరోజు ఉదయం నుంచినే ప్రారంభమైంది. అయితే మన ఓంకార కార్యక్రమంలో మన భక్తుల కోసం, మీ శ్రేయస్సు కోసం భక్తిపూర్వకంగా ఆ భగవంతుని నమస్కరించి ఈ రోజు నుంచి రేపు ఉదయం వరకు ఎవరైతే శివారాధన శివధ్యానంలో ఉంటారో, ఈ శివరాత్రి జాగరణ మహోత్సవాన్ని ఆచరిస్తారో వాళ్ళకి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఉండాలని సంకల్పం చేస్తూ ఈరోజు మన ఓంకార కార్యక్రమాన్ని వీక్షిస్తున్న భక్త బాంధవులందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు మరియు శుభాశిస్సులు కూడా. కేవలం భక్తి మార్గాన్ని ఎన్నుకున్న వారికి మాత్రమే కాదు, ప్రకృతిపైనే ప్రభావం చూపించే అద్భుతమైన జాగరణ, అద్భుతమైన రాత్రి ఈ రోజు జరిగే మహాశివరాత్రి.
ఇది ప్రకృతిలో జరిగే మార్పు. ఖగోళ శాస్త్రంలో మరియు ప్రకృతిలో వ్యత్యాసం ఈరోజు మనకి తెలుస్తుంది. అందుకే ఈరోజు కొన్ని ఆహార పదార్థాలని సేవించడం నిషిద్ధం. ఇలా ఆహార పదార్థాలని సేవించకుండా మనిషి తన ఏకాగ్రతని పెంచుకుంటూ మీ యొక్క ధ్యాస పరిపూర్ణంగా శివుడిపై కేంద్రీకరించి భగవంతుని నామాన్ని జపిస్తూ మీరు పరమేశ్వరుని పూజిస్తే ఈ ప్రకృతిలో జరిగే మార్పు అనేది ఏదైతే ఉంటుందో ఆ మార్పు వల్ల మీ శరీరంపై ఎటువంటి ప్రభావం లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. అందుకే ఈరోజు వైజ్ఞానికంగా జాగరణ ఆచరించాలి అనేది. మన పూర్వీకులు ఎవరైనా ఏదైనా సంప్రదాయాన్ని మనకి అందిస్తే దాని వెనుక ఎంతో సైకాలజీ మరియు విజ్ఞానము ఇవన్నీ ఉంటాయి. ఈ విజ్ఞానంతో కూడిన ఒక సంప్రదాయమే సనాతన సంప్రదాయం. విజ్ఞానంతో కూడిన పర్వదినాలే సనాతన పర్వదినాలు. ఈ విజ్ఞానము మరియు ప్రకృతికి మరియు మానవ జీవితానికి మూటిని కలిపే అద్భుతమైన శక్తి వేదం. ఆ వేదంతో కలిసిన ఈ సనాతన ధర్మం మనకి ఈరోజు మహాశివరాత్రిని అందించింది. ఈ మహాశివరాత్రి రోజు ఇదే జీ తెలుగు ఛానల్లో రాత్రి 10 గంటల 30 నిమిషాల నుండి 1 గంట వరకు విశేషమైన మహాశివరాత్రి కార్యక్రమాన్ని ఆచరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భగవంతునికి అర్చించడానికి, అంటే అర్చన అంటే సమర్పించుకోవడము అని అర్థం. ఇక్కడ విశేషంగా వాద్యాలతో భగవంతుని అర్చించడం, సంగీతంతో అర్చించడం, వేదంతో అర్చించడం, శ్లోకాలతో అర్చించడం, పుష్పాలతో అర్చించడం. అంతేకాదు, మానస సరోవరం నుంచి వచ్చిన గంగాజలంతో ఈరోజు రాత్రి పరమేశ్వరుడికి అభిషేకం జరుగుతుంది. అందువలన వీక్షక బాంధవులందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఎలా పాల్గొనాలి అంటే మీరు ఇంట్లోనే కూర్చొని రాత్రి 10 గంటల 30 నిమిషాలకి జీ తెలుగు వీక్షించవచ్చు. అంతేకాదు, మన ఇంట్లో ఈ సమయంలో మీరు పుట్టమట్టితో శివలింగం తయారు చేసి పూజా సామాగ్రి అంతా మీ ముందు పెట్టుకొని 2 దీపాలు వెలిగించి అన్ని విధాలుగా ఇటువంటి కిండి లేదో కమండలం అంటారు దీన్ని, నీరు పాలు ఇటువంటి వాటి చేసుకొని మీరు చక్కగా భక్తితో శివలింగంపై ఇలా అభిషేకం చేస్తూ ఉండొచ్చు. మేము ఇక్కడ భక్తి శ్రద్ధతో వేదోక్తంగా మంత్రోక్తంగా భగవంతునికి ఆచరిస్తూ ఉంటాము. మీరు మీ ఇంట్లోనే కూర్చొని టీవీ చూస్తూ అభిషేకం పూజ ఇవన్నీ చేయొచ్చు. అంటే మీరు మీ ఇంట్లో కూర్చొని అర్చిస్తూ ఉంటే దానికి అర్చకోహిత్వం నేను ఇక్కడ కూర్చొని అర్చిస్తూ ఉంటా. భక్తి శ్రద్ధతో అందరూ కూడా ప్రతి సంవత్సరం ఎలా ఆచరిస్తున్నారో అదే విధానంగా ఈ సంవత్సరం మరింత విశేషంగా వైభవపేతంగా ఆచరిద్దాం. దీనికి అందరూ కూడా సిద్ధంగా ఉండండి. వీక్షకులందరూ కూడా రోజు మహాశివరాత్రి ప్రయుక్తాన మనము ఏ మంత్రాన్ని జపించాలి, ఈరోజు మహామంత్రం ఏది, ఇవన్నీ కూడా మీ మనసులో ఉంటాయి కదా. అయితే ఈరోజు పరమేశ్వరుడికి ఎన్నో నామాలు ఉన్నాయి. కానీ శాస్త్రరీత్యా మన ఒక భావనలో ఎటువంటి నామధేయాన్ని స్వీకరిస్తామో అటువంటి ప్రతిఫలమే మనము పొందగలము. ఈరోజు గురుముఖేన ఉపదేశమైన ఓం నమః శివాయ నామాన్ని జపించవచ్చు. ఇక కుటుంబాన్ని నిర్వహిస్తున్న వారు క్లీం నమః శివాయ అత్యంత శక్తిదాయకమైన బీజ మంత్రంతో జపిస్తారు. క్లీం అనేది పార్వతీదేవి మూల విరాట మహామంత్రం. క్లీం అంటే స్త్రీతత్వం, శివ అనేది పురుషతత్వం. అందువలన వాళ్ళిద్దరిని ఏకకాలంలో జపించడానికి క్లీం నమః శివాయ అనే నామాన్ని జపించవచ్చు. దీనికన్నా అత్యంత విశేషంగా ప్రభావం చూపించేది ఓం సాంబ సదాశివాయ నమః ఈ నామాన్ని కూడా జపించవచ్చు. అయితే మనము జీవిస్తున్న ఈ కాలంలో ఎటువంటి పాపాలున్నా వాటి నుంచి ముక్తి చెంది కష్టాల నుంచి విముక్తి చెందడానికి ఒక అద్భుతమైన శ్లోకం లభిస్తుంది శివపురాణంలో. ఆ చిన్న శ్లోకమే ఓం కాలహరాయ నమస్తుభ్యం కష్టహరాయ తే నమః. ఈ నామాన్ని మీరు జపిస్తూ భగవంతునికి అక్షతలు సమర్పించుకున్నా, నువ్వులు సమర్పించిన, పుష్పాన్ని సమర్పించిన అది స్వీకరించగానే భగవంతుడు కాలహరాన్ని చేసి కష్టహరం చేస్తారు అని విశేషం. అయితే ఈరోజు మంత్రబలంలో మన జీవితంలో అంధకారంలో ఉన్నా కూడా మనకి ఆ ఒక భగవంతుడు జ్ఞానాన్ని ప్రసాదించి మన కష్టకాలంలో ప్రతి చోటు వెలుగును ప్రసాదించే అద్భుతమైన నామం ఓం పరమజ్యోతి శివాయ నమః. ఈ నామం ప్రతిరోజు ఎన్నో మనము నామాలు జపిస్తాం. అయితే ఈ రోజు ఈ నామానికి ఎందుకు అంత శక్తి అంటే ఇదే రోజు పరమ జ్యోతి స్వరూపాన్ని ప్రదర్శించిన రోజు. అప్పుడు దేవతలందరూ కూడా నమస్కరించి ఓం పరమజ్యోతి స్వరూపాయ నమః ఈ నామంతోనే జ్యోతిర్లింగము అనే నామధేయం ఉత్పత్తి అయింది. అందువలన ఈరోజు మనమందరూ కూడా ఇప్పటి నుంచి రేపు ఉదయం సూర్యోదయం అయ్యే వరకు మనమందరూ ఓం పరమజ్యోతి శివాయ నమః అనే నామాన్ని జపిద్దాం.
ఓం పరమజ్యోతి శివాయ నమః. ఓం పరమజ్యోతి శివాయ నమః. ఓం పరమజ్యోతి శివాయ నమః. వీక్షకులందరూ కూడా ఈ నామాన్ని ఈ రోజంతా జపించండి. ఆ భగవంతుడు జ్యోతిర్లింగ స్వరూపుడైన సాక్షాత్ పరమేశ్వరుడు మన కష్టాలని దూరం చేసి మనము ఏ ఒక సంకష్టంలో ఉంటామో అక్కడ వెలుగుని అందిస్తూ ఆ ఒక కష్టం నుంచి మనకి బయటపడడానికి 100 మార్గాలు కనబడతాయి. మీరు మనసులోనే తెలుసుకొని సంకల్ప ముద్ర వేసుకొని చక్కగా వీక్షిస్తూ ఉండండి. మీ తరపున గణపతి ప్రార్థన మరియు సాక్షాత్ భగవంతుడికి ఇక్కడ పంచామృత అభిషేకం చేసి ఆరతిని అందిస్తాను.
ఇప్పుడు ఆ మహాశివునికి గురూజీ గారి చేతుల మీదుగా అభిషేకం జరగబోతుంది, వీక్షిద్దాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ఉపమశ్రమశ్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదపస్సేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక ఆ పరమేశ్వరుడికి గంగాజలాన్ని సమర్పించి భక్తి శ్రద్ధతో ఆ భగవంతుణ్ణి అర్చిద్దాం. మీరు కూర్చున్న చోటే చక్కగా సంకల్ప ముద్ర వేసుకొని మీ నామధేయం, మీ నక్షత్రము, రాశి, గోత్రాన్ని తెలుసుకొని ఈరోజు మేము వీక్షిస్తున్న పూజా ప్రతిఫలం మాకు ప్రాప్తించాలి అని మీరు సంకల్ప ముద్ర వేసుకొని మనసులోనే మీరు సంకల్పం చేయండి. మీరు ఏదైతే సంకల్పం చేస్తున్నారో దానికి ప్రతీకంగా మేము ఇక్కడ అర్చిస్తాము.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఓం భోః మహారుద్రమావాహయామి. ఓం భువః సాంబ సదాశివమావాహయామి. ఓం భూర్భువస్సువః పరమేశ్వరమావాహయామి. స్థాపయామి, పూజయామి. హస్తారవిందయోః అర్ఘ్యం సమర్పయామి. పాదారవిందయోః పాద్యం ముఖే ఆచమనీయం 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 సమర్పయామి. నిర్మాల్యం విసర్జయామి. హరి ఓం.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవపుతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషు శివతమా శివం బభూవ తే ధనుః. శివా శరవ్యా యాతవతయా నో రుద్రమృడయ. యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని. తయా నస్తనువాసంతమయా గిరిసంతాభిజాగసీః. యామిషం గిరిసంతహస్తే బిభర్ష్యస్తవే. శివాంగిరిత్రతాం కురు మాహి గుంసే పురుషం జగదు. శివేన వచసా త్వా గిరిశాచ్ఛా వదామసి. యథా నః సర్వమిజ్జగద యక్ష్మగుం సుమనా అసదు. అధ్యవోచదధి వక్తా ప్రథమో దైవ్యోభిషగు. అహీగుశ్చ సర్వాణ్యంబయన్ సర్వాశ్చ యాతు ధాన్యః. అసవ్యస్తామ్రో అరుణౌత బభ్రుः సుమంగళः. ये चेमागं रुद्र अभितो दिक्षुश्रिता सहस्रसो वैशागं हेड ईमहे। असव्यो वसर्पति नीलग्रीवो विलोहितः। उतैनं गोपा अदृशन्नदृशन्नुदहार्यः। उतैनं विश्वा भूतानि सदृष्टो मृडयातिनः। नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे। अथो ये अस्य सत्
अपने मार्केट जितना मजा क्रिप्टो ट्रेडिंग में भी आएगा।
बड़ा लेवरेज मिलेगा तो मजा आएगा।
अप टू 100x leverage चाहिए, आ गया ऑन कॉइन DCX।
Crypto trading बोले तो CoinDCX. Crypto products and NFTs are unregulated and can be highly risky. There may be no regulatory recourse from any loss from such transactions.
नोऽहं देभ्यो करं नमः। प्रमुञ्च धन्वनस्त्वमुभयोराग्नियोर्ज्याम्। याश्च ते हस्त इषवः पराता भगवो वप। अवतत्यधनुस्त्वगं सहस्राक्षशते शुधे। निषेव्य शल्यानां मुखा शिवो नः सुमना भव।
ఓం భవాయ దేవాయ నమః.
ఓం శర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్న్యై నమః. ఓం సర్వస్య దేవస్య పత్న్యై నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యై నమః.
ఓం శ్రీ సాంబ సదాశివాయ నమః. పుష్పార్చనం సమర్పయామి. ఏకార్ధదీపం దర్శయామి. ఓం భూర్భువస్వః తస్సవితురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వత్యం
తేన పరిశించామి అమృతోపస్తరణమసి.
ఓం శ్రీ సాంబ సదాశివాయ నమః. ఓం ప్రాణ ప్రాణో అమృతర్ణాపాన సమానాపానో అపానాపానస్య. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ.
ఓం యనాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
శ్రీ సాంబ సదాశివాయ నమః. పంచారతిం సమర్పయామి. ఓం శ్రీ సాంబ సదాశివాయ నమః.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మాన.
ఓం శ్రీ సాంబ సదాశివాయ నమః. వేదోక్త కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. రక్ష రక్షాంధారయామి. నమస్కరోమి.
గురుజీ, ఇక రేపు ఎటువంటి పూజను ఆచరించాలి?
రేపు మాఘ అమావాస్య. మనకందరికీ తెలుసు, ఈరోజు రాత్రి లింగోద్భవ సమయంలో పరమేశ్వరుడు తత్వము అని ఈ ప్రకృతిలో ఆవిర్భవించి రేపు సాక్షాత్ పార్వతీదేవిని వివాహం చేసుకుంటూ శివగణాలకి దర్శనమిచ్చిన రోజు. అందువలన రేపు ఉదయాన్నే మన ఓంకార కార్యక్రమంలో శివ కళ్యాణాన్ని దర్శనం చేసుకుంటాం. పార్వతీ పరమేశ్వరుని ఏకకాలంగా దర్శనం చేసుకుంటాం. మీరు కూడా రేపు ఇంట్లో ఉదయాన్నే లేచి పార్వతీ పరమేశ్వరుని పూజించి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణం చేసుకుంటే ప్రకృతిలో ఉన్న శివగణాల ఆశీర్వాదంతో, అంతేకాకుండా దైవానుగ్రహం ప్రాప్తించి కుటుంబ కళ్యాణం, వివాహం లేని వారికి వివాహ యోగం మరియు సతీపతి దాంపత్య జీవితంలో సుఖ సంతోషాన్ని అనుభవిస్తారు.
గురుజీకి ఈరోజు యోగక్షేమాలు ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు సాయంత్రం ప్రదోష సమయంలో శివరాత్రి మహాప్రదోషం ఇది. ఆ భగవంతుడికి ఉమ్మెత్తకాయ శివుడికి సమర్పించుకుంటే మనకున్న శత్రుబాధ తగ్గిపోతుంది. ఎటువంటి కటిక దారిద్ర్యమున్నా బిల్వదళాలను తెచ్చి ఆ బిల్వదళాలకి శ్రీగంధాన్ని రాసి ఆ ఒక బిల్వదళాలని సమర్పించుకుంటే ఆ ఒక లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. మరొక విశేషమైన తాంత్రిక పూజ ఈ రోజు ఉంటుంది. తులసి కాడని తీసి కాడతో సమేతంగా గంధము, సింధూరము, కుంకుమ కలిసిన ఆ ఒక గంధాన్ని తీసి నుదుటిలో ఎవరైతే దాన్ని ధరించి శివాయ నమః అంటారో వాళ్ళకి సమస్త దారిద్ర్యం దూరం అవుతుంది, శివానుగ్రహం సంపూర్ణంగా ప్రాప్తిస్తుంది.
శత్రు బాధలు తగ్గిపోయేందుకు మహాశివరాత్రి ప్రదోషకాలం సందర్భంగా ఈ రోజు సాయంత్రం పరమేశ్వరుడి పూజలో ఉమ్మెత్తకాయను వినియోగించాలి. కటిక దారిద్ర్యం దూరమై లక్ష్మీ కటాక్షం కలిగేందుకు బిల్లకు శ్రీగంధాన్ని రాసి పరమశివుడికి సమర్పించాలి. ఇక సమస్త దారిద్ర్యం దూరమై శివానుగ్రహాన్ని పొందేందుకు తులసి కాడలకు పసుపు, కుంకుమ, గంధాన్ని రాసి బాగా రుద్ది నుదుట ధరించాలి.